Hi viewers, కొద్ది రోజుల క్రితం గీతం కాలేజీలో Renusri అని చెప్పేసి ఒక అమ్మాయి, కూకట్పల్లి చెందినటువంటి అమ్మాయి, బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యి త్రీ మంత్స్. ఏకంగా ఆ బిల్డింగ్ ఆరో అంతస్తు ఐదు అంతస్తు నుంచి దూకి చనిపోయారు. అంతా చూస్తూనే ఉన్నారు. ఫ్రెండ్స్తో మాట్లాడుతూ మాట్లాడుతూనే వచ్చింది, బిల్డింగ్ మీదకి వచ్చింది, అటు నుంచి దూకేసి చనిపోయారు. ఈ ఘటనని మానవ హక్కుల సంఘం హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు సుమోటోగా తీసుకున్నారు. సుమోటోగా తీసుకొని అసలు ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది, ఎందుకంటే ఆమె ఫ్రెండ్స్ సర్కిల్ చెప్పింది ఏంటి, ఆ అమ్మాయి కాలేజీకి వచ్చింది, వాడి క్లాసులు అటెండ్ కాదు, హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఉండిద్ది, ఆమెకు చదువుకోవటం ఇష్టం లేదు. ఇప్పుడు ఇంజనీరింగ్ జాయిన్ చేశారు కదా, అసలు ఆమెకు అది ఇష్టం లేదు. వాళ్ళ పేరెంట్స్ కొంచెం సౌండ్ పార్టీ, ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళ నాన్న, వాళ్ళు వచ్చేసి గోదావరి జిల్లా కూకట్పల్లిలో ఉంటారు అని వీళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు వీళ్ళు చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ప్రెజర్ వల్ల, ఫోర్స్ వల్ల ఈమె చదువుతున్నట్టు. ఈమె ఒకవేళ కాలేజీకి వెళ్ళకపోయినా అటు ఇటు తిరుగుతూ ఉన్నా వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు చేయడం, లేదా వాళ్ళ నాన్న వాళ్ళు అడిగితే వీళ్ళ ఫ్రెండ్స్ చేయడం, ఇది బయటకు వచ్చే న్యూస్ అయితే ఇది. దాంతో ఇంకో సీరియస్ అవుతుంది హ్యూమన్ రైట్స్ కమిషన్. ఏమని, చదవాలా వద్దా, ఏం చదవాలి అంటే నా ఇష్టం, పేరెంట్స్ వైజ్ ఫోర్స్ కనుక చేస్తే నేను కాన్సన్ట్రేషన్ పెట్టొచ్చు, పెట్టలేకపోవచ్చు. నేను మా నాన్నగారికి ఎంబీఏ ఎంసీఏ అని ఐసెట్ రాసినప్పుడు అన్నప్పుడు నేను ఒకటే చెప్పి మా నాన్నకి, నాన్న నేను ఎంబీఏ జాయిన్ అవుతాను, ఎంసీఏ నాకు వద్దు నాన్న అన్న. అప్పుడు నేను పీజీడీసీ చేసే పీజీడీసీ డిస్టింక్షన్ నాది. సో ఒకటే చెప్పా, నాకు కంప్యూటర్స్ అవి నాకు నచ్చవు నాన్న, ఆ ప్రోగ్రామింగ్లని ఆ కోడింగ్లని అండ్ పైన ఏది చెప్తే అది ఎప్పుడు నేర్చుకుంటూనే ఆ సిస్టమ్ ఉంది, నా వల్ల కాదు, నేను ఎంబీఏ చేస్తాను, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, నా సొంత తెలివి, నా నేను చూసుకుంటా నాన్న. కాదయ్యా అన్నాడు. ఒకటే చెప్పా, నాన్న నాకు నచ్చిన ధరలో వెళ్తున్నా నేను, కింద ముళ్ళు ఉన్నాయి కానీ నాకు అవి పూల పానుపులాగా ఉంటాయి నాన్న, పువ్వుల్లా గుచ్చు ముళ్ళు గుచ్చుకుని నాకు ముళ్ళ అనిపించదు, పువ్వుల్లా కనిపిస్తుంది. ఎందుకు? అది నాకు నచ్చిన దారి, నాకు నాకు నచ్చలేదు నాన్న, నచ్చని దారిలో నేను వెళ్తున్నా, కింద మొత్తం పువ్వులు పరిచున్నాయి, బట్ నాకు వచ్చేసి ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటే నాన్న అన్న. ఒక్క మాటతో సరే అమ్మ నీకు నచ్చింది చేసామ్మా అన్నాడు. So M B A Andhra university campus మెరిట్లో free seat join అయిపోయాను. నో ఎంబీఏ తర్వాత వచ్చేసి నేను సినీ ఫీల్డ్లో మో బ్రాండింగ్ ఇన్ఛార్జ్గా చేసిన సురేష్ ప్రొడక్షన్స్లో. ఆ తర్వాత వచ్చి సినీ ఫీల్డ్లో సెట్ కాదని అనుకున్నాను, జర్నలిజంలోకి వచ్చినాను. ఇవి చేస్తూనే గ్రూప్స్ అవి రాసుకుంటూ ఉన్నాను. ఇంకా గ్రూప్స్ వచ్చేటప్పటికేమో యాజెంట్ అవటం, ఇంటర్వ్యూ బోర్డు గ్రూప్ అని జర్నలిజంలో కంటిన్యూ అవుతూ ఉన్నాను. ఈరోజు సొసైటీలో ఒక నేమ్ ఉంది, నాకంటూ ఛానల్స్ ఉన్నాయి, బట్ ఫ్రీలాన్సింగ్ అవన్నీ చేసుకుంటున్నాను. సో నచ్చింది మనకు చేస్తే ఇదిగో ఇలా ఉండేది. ఇక్కడ ఈ అమ్మాయి విషయంలో అలా జరగలేదు కదా అనేసి ఇప్పుడు వాళ్ళు సీరియస్ అయ్యి మొత్తం మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి ఇక్కడ ఉన్న పోలీసుల్ని అన్నారు. ఇలా జరుగుతున్న మూమెంట్లోనే ఇప్పుడేమైంది, హన్మకొండ జిల్లా హసనపర్తి దగ్గర అన్నాసాగర్ దగ్గర ఎస్ఆర్ యూనివర్సిటీ, అందులో అగ్రికల్చర్ చదువుతుంది ఒక అమ్మాయి.
ఆ అమ్మాయి పేరు వచ్చేసి రాదోడి దీప్తి, వెళ్తే ఆదిలాబాద్ జిల్లా అట. అంతా కూడా ఇళ్ళకి వెళ్తానికి రెడీ అవుతున్నారు సంక్రాంతి సెలవులు కదని. ఆ అమ్మాయి ఏమో రూమ్లో ఉంది, నైట్ అంతా రూమ్లో, I mean నైట్లో వాళ్ళ రూమ్లో ఉండడం లేరు, ఈమె ఒక్కతే ఉంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కదా, డోర్లు తీయట్లే, ఏమైంది ఏంటి చూస్తే లోపల ఊరేసుకొని ఉంది. ఆమె ఫోన్ చూసి ఎవరితో మాట్లాడింది ఏంటి అనేది చూడాలి. కొంతమంది వచ్చేసి లవ్ రిలేటెడ్ అంటూ ఉన్నారు, బట్ నాకు తెలియదు కాబట్టి నేను అసలు టాపిక్ నేను డిస్కస్ చేయను. బట్ ఆమె ఫోన్ డేటా చెక్ చేస్తేనే విషయం తెలిసిందని అంటూ ఉన్నారు. ఇళ్ళకి వెళ్ళాల్సిన మూమెంట్ అందరితో సరదాగా ఉండి అకస్మాత్తుగా ఆ అమ్మాయి చనిపోయింది. సో కాలేజీలో చదువుకున్న ఆడపిల్లల విషయంలో దయచేసి తల్లిదండ్రులు వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏది ఇష్టం, ఇది ఒకసారి చూసుకుంటూ ఉండండి. అండ్ ఫ్రెండ్ సర్కిల్ కూడా దయచేసి మీ ఫ్రెండ్స్ ఏమాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నా వారిని పక్కన కూర్చోబెట్టుకుని ఆ ఇబ్బందిని పారద్రోలండి. Love, friendship, financial relative, whatever it is, చావు అనేది పరిష్కారం కాదు, ఇది మాత్రం తెలుసుకోండి. ఇక మీదటన్నా ఈ కాలేజీలో మరణాలు ఆగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.